రైస్ మిల్లులకు వచ్చిన ధాన్యం వివరాలు, సీఎంఆర్ బియ్యం వివరాలను సంబంధిత రిజిస్టర్లో నమోదు చేసి ఉన్నతాధికారుల తనిఖీల సమయంలో తప్పనిసరిగా చూపించాలని జిల్లా జాయింట్ కలెక్టర్ పి ధాత్రిరెడ్డి మిల్లర్లను ఆదేశించారు. స్థానిక కలెక్టరేట్ గోదావరి సమావేశ మందిరంలో శనివారం ఖరీఫ్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పంట కాలానికి ధాన్యం సేకరణ తర్వాత సీఎంఆర్ బియ్యం పంపిణీ తీసుకోవాల్సిన ముందస్తు చర్యలపై రైస్ మిల్లర్లు, పౌర సరఫరాల అధికారులతో ఆమె సమీక్షించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ ధాత్రిరెడ్డి మాట్లాడుతూ ఎఫ్ఆర్కే అకౌంట్ వివరాలను రిజిస్టర్లో నమోదు చేసి ఉంచాలని చెప్పారు. రైస్ మిల్లర్లందరూ వారికి వచ్చిన ధాన్యం వివరాలను మరియు సీఎంఆర్ బియ్యం వివరాలను రిజిస్టర్లో నమోదు చేయించి సీజన్ ముగిసిన తర్వాత పౌర సరఫరాల సంస్థ ఏలూరు కార్యాలయంలో రికగ్నైజేషన్ చేయించుకోవాలని అన్నారు. జిల్లాలో ఇంతవరకు నూట ఎనభై రెండు పాయింట్ ఆరు కోట్ల విలువైన డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని పదివేల ఆరు వందల ఇరవై ఎనిమిది మంది రైతుల నుండి కొనుగోలు చేశామని అన్నారు. ధాన్యం కొనుగోలు తర్వాత కస్టమ్ మిల్లింగ్ ద్వారా కొనుగోలు చేయబడిన ధాన్యాన్ని బియ్యంగా మార్పు చేసి కస్టమ్ మిల్లింగ్ తర్వాత సీఎంఆర్ బియ్యం నిల్వ కోసం బఫర్ గోడౌన్కు డెలివరీ చేయాలని చెప్పారు. ఈ విషయంలో కస్టమ్ మిల్లింగ్ కోసం జిల్లాలో తొంభై తొమ్మిది స్టాక్స్ రైస్ మిల్లులు ఉన్నాయని, ధాన్యం కొనుగోలు ప్రక్రియపై జిల్లా స్థాయిలో కంట్రోల్ రూమ్ నంబర్లు ఏర్పాటు చేశామని తెలియజేశారు. సమావేశంలో పౌర సరఫరాల సంస్థ జిల్లా మేనేజర్ వి శ్రీలక్ష్మి, జిల్లా పౌర సరఫరాల సంస్థ అధికారి R S S Raju, vigilance civil supply అధికారి దేవకీదేవి, జిల్లాలోని రైస్ మిల్లర్స్ యాజమాన్యం తదితరులు పాల్గొన్నారు.
సో మిల్ గేట్ దగ్గర వచ్చినాక మీరు దింపించుకునే paddy but without taking money అని మీకు అంత సిగ్నిఫికెంట్ అనిపించకపోవచ్చు, ఎందుకంటే మోస్ట్ లాస్ట్ సీజన్ రీకన్సైల్మెంట్ అయిపోయిందా? ఎంత ఎఫ్ఆర్కే ఉంది విత్ బ్యాచ్ నంబర్ గ్రూప్ లో ఉన్నారా?
నెక్స్ట్ బ్యాచ్ నేను అది ఒకసారి పూర్తిగా
లేదంట కదా, బ్యాచ్ నంబర్
ఎక్స్పైరీ డేట్ అది వైట్ దాని మీద ఉన్నది, అది ప్యాడీ వచ్చింది, ప్యాడీ వచ్చింది.
వచ్చిందా? ప్యాడీ అన్నా వచ్చిందా కనీసం? సో దీనివల్ల అన్నెసె ఇప్పుడు ఈ కేసు మీకు అర్థమై ఉంటుంది కదా, you know better than me. ఇట్లా చేస్తే ఏమవుతుంది? ఆ ట్రక్ చిట్ లేదు, ఎఫ్టీఓ లేదు, ఏం లేదు, అక్కడ మిల్లులో ముందు రోజు వెళ్ళిపోయిందంట. దీనివల్ల మరి ముందు రోజు వితౌట్ ప్రొక్యూర్మెంట్ సెంటర్ మిల్లు వాళ్ళు ప్యాడీ తీసుకుంటే ఏం చేయాలి? బీ రిజిస్టర్ రాసుకోవాలి కదా, అక్కడ కూడా ఎంట్రీ లేదు. మరి మల్టిపుల్ రూల్స్ వైలేట్ అవుతున్నాయి ఇట్లా చేయడం వల్ల. అండ్ కనీసం మరి జనరేట్ చేసిన వాళ్ళు అది కూడా పెండింగ్ బియాండ్ ఎస్ఎల్ఏ. We don't want this kind of complications. ఇంకా ఇంత కాంప్లికేటెడ్ అయిపోయి నాకు పద్నాలుగు వందల ట్రక్స్ ఇప్పటికి బియాండ్ ఎస్ఎల్ఏనా? సో ఇంత ఎక్కువ వచ్చింది, నన్ను కూడా అడుగుతారు, నేను కూడా ఇంకా రోజు ఫీల్డ్లోకి వచ్చి అందరినీ అడగాల్సింది ఎందుకు మీ ట్రక్ పెండింగ్ ఉంది అంటే తీస్తా ఉన్న కొద్దీ ఇవన్నీ వస్తున్నాయి. ఎక్కడో ట్రక్ పెట్టి ఉంది, ట్రక్ చిట్ జనరేట్ అయ్యి ఉంది, ప్యాడీ లేదు. ప్యాడీ ముందు రెండు రోజుల ముందే వచ్చేసిందంట, ట్రక్ తిరుగుతుంది, కొంచెం సేపు అయినాక అక్నాలెడ్జ్ చేసుకుంటారంట. So these are all the things we don't want. This is a well thought out system.
ప్రతి ఒక్క స్టేజ్ని డీటెయిల్గా ఆలోచించి ఇచ్చిన రూలే, మనం యాజ్ పర్ రూలే చేద్దాము. ఇప్పటి నుంచి my request to all the millers, sufficient హమాలీస్ పెట్టుకోండి. ఎస్పెషల్లీ సిఎంఆర్ గురించి కూడా మనం ఇప్పుడే చెప్తాము. సిఎంఆర్ కూడా స్టార్ట్ అయితే మరి మీకు హమాలీస్ సేమ్ ఉంటారా, డిఫరెంట్ ఉంటారా, అది కూడా ఒకసారి అడ్జస్ట్ చేసుకోండి. సిమిలర్లీ నిన్న వెళ్ళిన మిల్స్ కూడా ninety percent, ninety four percent అన్ని ట్రక్స్ బియాండ్ ఎస్ఎల్ఏ వెళ్తున్నాయంటే then it is little not appreciated. Time రీజనబుల్గానే time ఇచ్చాము. అండ్ కొన్ని మంది మిల్స్ మంచిగా చేస్తున్నారు కూడా, వచ్చింది దింపగలుగుతున్నారు. ఎక్కువ లోడ్ ఉన్నవి కూడా దింపారు టైంకి కొంత మిల్స్. సో ఆల్ మిల్లర్స్ ఇది ప్లీజ్ నోట్ చేసుకోండి. With in S L A time meet అవ్వడానికి ట్రై చేయండి. మీకు ఏమైనా ఎక్సెప్షనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అక్కడ ట్రక్ బ్రేక్ డౌన్ అయిపోవడము, లేదంటే ట్రక్ అక్కడ పెట్టి డ్రైవర్ వెళ్ళిపోయాడు, మీరు అక్నాలెడ్జ్ చేయలేకపోతున్నాం, అట్లాంటివి ఉంటే we are anyways giving exemption. అవి ఎగ్జామ్షన్ ఇచ్చే నేను కన్సిడర్ చేస్తాను. బట్ ఈ ఎస్ఎల్ఏ పీరియడ్ని, ఆ గన్ని క్వాలిటీని సీరియస్గా తీసుకోండి. క్యాజువల్గా ఎవ్రీ ఇయర్ నడిచేదే ఇది, ఈ ఇయర్ కూడా నడుస్తుంది అని అనుకోకండి. Because that will force. ఇప్పుడు నలుగురం ఉన్నాం, మాకు ఇంకా ఇదే important, this is my core work, ఇదే నాకు అన్నిటికంటే ఇంపార్టెంట్. ఇప్పుడు నేను ఇన్ని మీటింగ్స్ పెట్టి మనకు చెప్పినా కూడా ఫాలో అవ్వట్లేదు అంటే ఇంకా నేను రోజుకొక మండలి తిరిగి రోజుకొక ఇద్దరికి ఇట్లానే పనిష్మెంట్ ఇచ్చి అట్లా అట్లా చేయాల్సి వస్తుంది. But we don't want that. We know that మీరు అందరూ కోఆపరేట్ చేస్తున్నారు, you want to support farmers. So ఇది స్ట్రిక్ట్గా ఫాలో అవ్వండి.